Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మన ముందు డాక్టర్ కేశవ సాయి గారు ఉన్నారండి. వారితో చిన్న పరిచయ కార్యక్రమం చేసుకుందాము. ఈ వీడియో చూసిన తర్వాత డాక్టర్ కేశవ సాయి గారి ఫోన్ నెంబర్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. మీకు ఏదన్నా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే డాక్టర్ గారితో డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్లస్ వచ్చేసి మీకు ఏదన్నా సందేహాలు, సలహాలు తెలుసుకోవాలనుకుంటే డాక్టర్ కేశవ సాయి గారి ఫోన్ నెంబర్ ఇస్తానండి. డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ కేశవ సాయి. పశుసంవర్ధక శాఖలో 30 years service చేసి ఈ మధ్యన రిటైర్ అవ్వడం జరిగింది. నేను బుల్ఫోర్స్ అనే ఒక ప్రోడక్ట్ని ఓన్గా డిజైన్ చేసి ఫార్ములేషన్ చాలామంది ప్రొఫెసర్లతో వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత, ఫీల్డ్ డాక్టర్స్తో డిస్కస్ చేసిన తర్వాత బుల్స్కి ఏదైతే అవసరం అవుతుందో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపి ఒక బుల్ఫోర్స్ అనే ఒక టానిక్ తీసుకురావడం జరిగిందండి. ఈ బుల్ఫోర్స్ అనేది ఆల్రెడీ ఇప్పటికే యూట్యూబ్లో అని వాటిలో ఫేమస్ అయింది. చాలామంది రైతులు దాదాపు సంవత్సరం నుంచి వాడుతూ ఉన్నారు. దీని ద్వారా మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఎటువంటి పశువు వీక్ అయిపోయిన పశువు కూడా చాలా యాక్టివ్గా మారటం, అలాగని ఏదో అద్భుతం జరిగిద్దని కాదు, వాటికి అవసరమైనంత మేర ఈ విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉండటం వలన దానిలో మార్పు రావటం, కొంత కండబట్టడం, మంచిగా జరగడం జరుగుతూ ఉంది. ఇదే కనుక కోడెల్లో కనుక ఇచ్చినట్లయితే మంచి గ్రోత్, ర్యాపిడ్ గ్రోత్ ఉండి మంచి కండబట్టడం జరుగుతుంది. ఇందులో ఆల్రెడీ మనకి అమైనో యాసిడ్స్ ఉండటం వల్ల వీటిల్లో కోడెలకి మంచి అవసరమైన కండ రావటం, ఎదుగుదలకు ఉపయోగపడుతూ ఉంది. కాల్షియం ఉంది కాబట్టి, అమైనో యాసిడ్స్ ఉన్నాయి కాబట్టి, తర్వాత మినరల్స్ ఉన్నాయి, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉన్నాయి, AD3C ఉన్నాయి. ఇవన్నీ ఉండటం వల్ల ఏదైతే ఎద్దుకు అవసరమైన అన్ని రకాల పోషకాలు ఇందులో ఉండటం వల్ల సక్రమంగా ఇది ఒంటికి చేరి ఆ బుల్ కానీ, ఆ కోడెలు కానీ, ఆ ఆవులు కానీ సక్రమంగా మంచి షైనింగ్తో కనపడటం జరుగుతుంది. మొదట మనం ఏదైనా ఎద్దు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, కోడి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఏం చూస్తాం? ముందు దాని అపీరెన్స్ చూస్తాం. అపీరెన్స్ నిర్జీవం కనపడుతుంటాయి కొన్ని. అలా కాకుండా ఇది వాడిన పశువు అయితే ముఖంలో మంచి కళ వచ్చి చర్మం కూడా నిగ్గు తేలి చక్కగా కళకళలాడుతూ ఉంటుంది. ఈ ఎముకలు బయటకు వచ్చిన పశువులు కూడా నీటి కొంతవరకు మంచి కోలుకోవటం జరుగుతూ ఉంది. ఈ చాలా బండలాగుడు పోటీలకి వీటిని ఆల్రెడీ వాడుతున్నారు. వెళ్ళే వాళ్ళ రైతులంతా ఎద్దులు బండలాగుడు పోటీలకి ఏదైతే ఎద్దులు తీసుకెళ్తున్నారో వాటన్నిటిలో కూడా ఇది వాడటం జరిగింది. అట్లాగే కోడి దూడల్లో వాడుతున్నారు, అట్లాగే ఆవుల్లో వాడుతున్నారు. చూడి ఆవుల్లో వాడటం వల్ల మంచి దూడ పుష్టిగా పుట్టడమే కాకుండా దానికి అవసరమైనటువంటి పోషకాలన్నీ అందటం వల్ల దూడ ఎదుగుదలకు కూడా బాగా పనికొస్తుంది. అదే సమయంలో ఆవు పాలు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. వెన్న శాతం కూడా పెరగడం వల్ల దూడకు అవసరమైనట్టు తల్లి నుంచి ఏదైతే రావాలో అవన్నీ దూడకు సక్రమంగా చేరి చక్కగా పెరగటం జరుగుతుంది. ఇదే ఎద్దులు పెద్దవైనాక, పెద్దవైన ఎద్దులకి ఏ విధంగా పనికొస్తుంది? ఇది ఏమైనా పెరుగుతాయి అనుకుంటారేమో, లేదు, కండ పటిష్టంగా మారి స్ట్రెంగ్త్ అవుతుంది ఎద్దు. అటువంటి పోటీలకు తీసుకెళ్తున్నప్పుడు దానిలో కూడా వెళ్ళే పశువులో కూడా కొంత ఆత్మవిశ్వాసం ఉండాలి, ఓనర్కే కాదు పశువుకు కూడా ఉండాలి. అటువంటి మానసిక స్థితి పశువుకి ఇటువంటి విటమిన్స్ మినరల్స్ కలిపిన ఒక పదార్థం వాడటం వల్ల వస్తుంది.
సార్, ఇప్పుడు కోడదూడలకి అన్నారండి. కోడదూడలకి అంటే ఎలా, ఎంత వయసులోంచి వాడితే ఆరోగ్యంగా ఉంటుంది అది?
దూడ పుట్టిన 15 రోజుల నుంచి కూడా మనం వాడుకోవచ్చండి. అవసరమైనట్టు 5 ml దగ్గర నుంచి వాడుకుంటూ ఉండొచ్చు.
ఇది లిక్విడా లేకపోతే లిక్విడ్లో ఉంది.
లిక్విడ్లో ఉందండి.
ఎలా వాడాలి?
ఇది ఒక చిన్న దూడ అనుకోండి, ఒక 5 ml చొప్పున నెలకు 10 రోజులు వాడుకున్నా సరిపోతుందండి. అట్లాగే కొంచెం పెరిగినాక 10 ml, 15 ml, 20 ml, 25 ml పెంచుకుంటూ పోవాలి. బాగా పూర్తి గ్రోన్, అదిగో ఇక్కడున్న ఎద్దుల వంటివి అయితే పూర్తి గ్రోన్ అప్ ఎద్దులకైతే 75 ml నుంచి 100 ml వరకు వాడుకోవచ్చు ఎవ్రీడే.
ఎవ్రీడేనా? ఒక పూట అండి, రెండు పూటలా?
మొదటిసారి మాత్రం 20 నుంచి నెల రోజులు వాడుకొని, సెకండ్ టైం నుంచి నెలకు ఒకసారి ఒక 5 రోజుల నుంచి 6 రోజులు వాడుకున్నా సరిపోతుంది.
అంటే ఒక పూట ఉదయం పూట లేకపోతే రోజుకు ఒక పూట?
ఒక్కసారి సరిపోతుంది, రోజుకు ఒకసారి సరిపోతుంది.
రోజుకు ఒక పూట అయితే
దాణాలో కానీ దాణాలో కొంచెం కలిపేసి అందులో తినిపించేసి తర్వాత మిగతా దాణా పెట్టుకోవచ్చు, లేదా గొట్టం ద్వారా గొంతు ద్వారా పంపించడం కూడా చేయొచ్చండి.
ఇప్పుడు మీరు ఈ ప్రోడక్ట్ చాలా మందికి ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ఇది వాడిన తర్వాత రైతులు మీకు ఫోన్ చేసి ఇలా ఎలా ఉంది అని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి వాళ్ళ స్పందన ఎలా ఉంది?
నేను చాలామంది రైతులు కొంతమందికి అయితే ఇంటికి కూడా వెళ్ళానండి. నేను ఇచ్చినాక ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది.
ఎవరండి రైతులు?
నన్నూరు దగ్గర ఒక ఆయన రైతు దగ్గరికి వెళ్ళాను, చిన్నమద్దయ్య గారని. వారి కూడా చాలా పెద్ద ఉన్నాయి బుల్స్. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఆయన చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాడు. అంటే నా ప్రోడక్ట్ ఉంటేనే నన్ను సరిగ్గా రిసీవ్ చేసుకుంటారు. సార్ రండి సార్ రండి సార్ అని దాదాపు 20 టైమ్స్ ఆ రోజు ఫోన్లో మాట్లాడుకున్నాం దారి పొడుగున. రండి సార్ రండి సార్ అని ఇన్వైట్ చేసి తీసుకెళ్ళి ఆయన బుల్స్ చూపించారు. ఎంత నీట్గా ఫామ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు ఆయన. ఆ ఫామ్లో ఆ బుల్స్ కూడా చాలా యాక్టివ్గా మారినాయి. ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ చిన్న క్లిప్పింగ్ కూడా నేను తీసుకున్నాను. ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే చాలామంది రైతులకు ఇచ్చాం. కొంతమందికి ఫోన్లు చేస్తుంటారు. మేము అట్లాగే పేరూరులో కూడా, అంటే పేరు చెప్పడానికి ఇబ్బంది నాకు, తిరుపతి దగ్గర పేరూరులో కూడా ఒక రైతుకి ఇచ్చాం. ఆయన 10 డేసే వాడున్నారు. అప్పటికే ఆ బుల్ షేప్లో కొంత తేడా కనపడింది ఆయనకి. ఆయన హ్యాపీగా ఉన్నారు.
కాకపోతే ఏంటంటే అండి, మిమ్మల్ని ఓపెన్గా అడుగుతున్నాను, రైతులకు ఉపయోగపడుద్ది అంటే మనం ఏదైనా చేయగలుగుతామండి. కాకపోతే ఏంటంటే ఈ వాడిన తర్వాత ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తున్నాయని ఏమన్నా మీకు తెలిసాయా?
అటువంటి అవకాశమే లేదు. అటువంటి స్పందన ఎక్కడి నుంచి రాలేదు నాకు. పైగా ఇందులో ఉండేది vitamins, minerals, amino acids plus 2-3 హెర్బల్ ఇంగ్రీడియంట్సే ఉంటాయి కాబట్టి వీటి నుంచి నెగిటివ్ ఆస్పెక్ట్ ఎటువంటిది జరగదు. ఏ టైంలో అయినా వాడుకోవచ్చు. ముఖ్యంగా బండలాగుడు పోటీలకి జల్లికట్టుకు వాడుతున్నారు. జల్లికట్టుకు వెళ్ళేవాళ్ళు నాకు తెలంగాణ నుంచి కొంతమంది ఈ బండ్ల రేసులకు వెళ్ళే వాళ్ళు కూడా తీసుకున్నారు నా దగ్గర. ఎవరైనా సరే హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఇంతవరకు నాకు నెగిటివ్ వర్డ్ రాలేదు.
ఓకే అండి, నేనేమంటా అంటే ఇప్పుడు ఈ బుల్ ఫోర్స్ అనే టానిక్ ఉంది, దీని పక్కన లివో ఇంకొక ప్రోడక్ట్ ఉంది కదండి, ఇది దేనికి సంబంధించిందండి?
ఇది లివోహెప్ ఎఫ్ఈ అని, అంటే లివోహెప్ అంటే లివర్కి సంబంధించింది, ఎఫ్ఈ అంటే ఐరన్ అండి. ఐరన్ ఇందులో ఉన్నది అని.
ఓకే
లివర్కి సంబంధించిన liver extract, B complex plus iron కూడా కలిసి ఉంటుందండి. దీనిలో ప్రత్యేకించి సిలిమారిన్ కూడా ఉంటుంది. సిలిమారిన్ అనే ఇంగ్రీడియంట్స్ లివర్కి చాలా ప్రొటెక్టివ్ ఇంగ్రీడియంట్. ఇది కూడా ఉండటం వల్ల ఏంటంటే ఆ పశువు ఆకలి పెరగటం, డైజెషన్ పెరగటం, ప్లస్ మెటబాలిజం, ఈ తిన్నది కరెక్ట్గా ఎక్కడికి ఏ పార్ట్కి ఏ విటమిన్ వెళ్ళాలనేది ఆ మెటబాలిజం జరిగి ఆ ప్రోడక్ట్ అక్కడికి వెళ్ళిపోతుంటుంది. ఆ ఇంగ్రీడియంట్స్ తిన్న దాంట్లోంచి పోషకాలన్నీ దానికి బాగా పనిచేస్తుంది. ఇది కూడా వాడిన మీకు 10 రోజుల్లోనే మొదటి రిజల్ట్ పక్కా కనపడుతుంది. ఇవి రిజల్ట్ చూడటం అనేది యాక్చువల్గా మేము కూడా చాలా ప్రొడక్ట్స్ రాసాము, వాడాము సర్వీస్లో ఉండగా, కానీ రిజల్ట్ చూడటం అసలు మనం ఒక పశువుకు వాడుతున్నాం అంటే దాని ఫలితం కూడా మన కళ్ళ ఎదురు కనపడతా ఉండటం అనేది ఒక అద్భుతం అండి.
ఓకే అండి.
ఈ కేటగిరీ సైజెస్కి 75 to 100 ml వాడుకోవటం మంచిదండి. మొదటిసారి అయితే కనుక ఒక 20 రోజుల నుంచి నెల రోజుల వరకు వాడుకుని సెకండ్ టైం నుంచి ఎప్పుడైనా నెలకు ఒకసారి ఒక 5 రోజులు వాడినా సరిపోతుందండి. ఫస్ట్ టైం మనం వాడినప్పుడు బాడీలో న్యూట్రియంట్ బ్యాలెన్స్ అంతా కరెక్ట్గా సెట్ అవుతుందండి. తర్వాత మనం ఇచ్చేది సపోర్టింగ్ ఇవ్వటమే. నెక్స్ట్ టైం నెల రోజులకు ఒకసారి, 40 డేస్కి ఒకసారి ఒక 5 రోజులు ఇవ్వటం అనేది సపోర్టింగ్ ఇవ్వటమే అవుతుంది. దానివల్ల ఎప్పుడు కూడా ఎద్దు యాక్టివ్గా ఉంటుందండి.
ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం వాళ్ళకి కూడా ఇవి పనిచేస్తుందండి
డైజెషన్ కూడా నేను నాకు రైతులు చెప్పింది ఏంటంటే మంచి డైజెషన్ ఉందండి. ఈ బుల్ఫోర్స్ వాడినా లివో ఎఫ్ఈ వాడినా మంచి డైజెషన్ ఉంటుంది. కడుపులో ఈ ఫ్లాటనింగ్ అనేది అది కూడా కంట్రోల్ అవుతుంది అనేది కూడా చెప్తా ఉన్నారు.
చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీ నెంబర్ అయితే డైరెక్ట్గా ఇస్తానండి, మీకు ఇబ్బంది లేదు కదా?
ఓకే, ఏమి ఇబ్బంది లేదండి.
అయితే మీ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వివిధ జిల్లాల నుంచి రైతులు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు మరి మీరు హైదరాబాద్ నుంచి అన్నారు, మరి వాళ్ళకి ఎలా ప్రోడక్ట్?
ఇది ఆల్రెడీ మెడికల్ షాప్లో ఉన్నదండి, చాలా చోట్ల ఉంది, కొన్ని చోట్ల ఇంకా లేదు. వాళ్ళకి తెలిసి అడిగితేనే ఇస్తున్నామండి మనం మెడికల్ షాపులకు కూడా. రైతు ఆ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్ పేరు చెప్తాను, వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను నేను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని వాడి చూసుకొని మిగతా రైతులను కూడా సంప్రదించుకొని చక్కగా దీని రిజల్ట్ నాకు కూడా తెలియజేస్తే ఇంకా మంచిదండి.
ఈ ప్రోడక్ట్ విషయంలో ఇప్పుడు మీరు 5 లీటర్లు తెచ్చారండి. సపోజ్ ఒక్కొక్కళ్ళు ఒక లీటర్లు కావాలంటారు, ఒక్కొక్క రైతు, చిన్న రైతు ఉంటారు, పెద్ద రైతు ఉంటారు, లీటర్లు కావాలంటారు, మరి ఎలా అండి?
అవునండి, ఇందులో లీటర్స్ ఉన్నాయండి, హాఫ్ లీటర్స్ కూడా ఉన్నాయండి.
500 ml ఉన్నాయి, లీటర్లు ఉన్నాయండి. మీకు ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల ఒక్క పైసా కూడా వృధా కాదండి.
ఓకే,
చక్కగా మీకు అన్ని విధాల ఈ ప్రోడక్ట్ నుంచి ఫలితాలు వస్తాయి. రైతు కూడా ఎకనామికల్గా బెనిఫిట్ ఉంటుంది. ఈ ఎద్దులు మెయింటైన్ చేసే వాళ్ళకి, ప్రేమతో ఎద్దులను పెంచే వాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి ఈ ప్రోడక్ట్ వాడిన.
Thank you అండి, ఎన్నో విషయాలు తెలియజేశారు.